హాయ్. జీవితంలో మనం ఎంతో మందిని కలుస్తాం, వాళ్ళతో కలిసి జీవిస్తాం. కొందరు కొంతకాలం మనతో ఉంటారు, కొందరు వెళ్ళిపోతారు. కానీ కొందరితో మనం జీవితాంతం కలిసి జీవించాలనుకుంటాం. అలాంటి వ్యక్తే డాక్టర్ బిక్కాని వీర వెంకట బాలకృష్ణ గారు. ఒక సాధారణ రైతు కుటుంబంలో జీవించిన ఒక పర్సన్ ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్ స్థాయికి వెళ్ళారు. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం రాజనీతి శాస్త్ర విభాగ ఫౌండర్గా, ప్రొఫెసర్గా, రచయితగా, అనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలిటీ సంబంధించిన అకాడమీ పుస్తకాలు, సివిల్స్, గ్రూప్ 1, గ్రూప్ 2 తదితర పుస్తకాలు, రాజకీయ విశ్లేషణ పుస్తకాలు రాయడంలో ఆయన అలా ఆయన పేరు అందరికీ సుపరిచితమే. ఒక ప్రొఫెసర్గానే కాక ఆయన ఎంతో మందికి జీవితాన్ని ప్రసాదించారు. అందరూ బాగుపడాలి, మనము బాగుపడాలి, మనతో పాటు ఉన్నవారు బాగుపడాలని ఆలోచించే వారిలో మొదటి వరుసలో మీరు ఉంటారు. ఒక టీచర్ ఒక విద్యార్థి ఎలా ఉండాలో చెప్పడానికి మీరే ఉదాహరణ. మీతో నాకున్న అనుబంధం వేరు. సాధారణంగా విద్యార్థి తన జీవితంలో ఎంతోమంది టీచర్స్ని చూస్తారు. కాకపోతే ఏదో ఒక టీచర్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అలానే ఒక టీచర్ తన జీవితంలో ఎంతోమంది విద్యార్థులను చూస్తారు. అందులో కొందరు చాలా మనసు దగ్గరగా ఉంటారు. అలా నాతో మీరు చెప్పినంత వరకు తెలియదు. అదే మన ఇద్దరి కలయిక, రిలేషన్. ఆ భాగ్యం నాకు కలిగినందుకు అదృష్టంగా భావిస్తాను. ఒకరోజు మీతో ఎలా అన్నాను, సార్ మీరు ఈ జనరేషన్లో పుట్టి ఉండుంటే రాజనీతి శాస్త్రంలో మీరు ఒక శిఖరమని. ఆ మాటకి మీరు అన్నారు, నేనా అంత లేదు అనే మాట దాటేశారు. నాకు తెలుసు సార్, నా దృష్టిలో మీరు ఒక శిఖరమని మీతో అన్నాను. ఆ మాటకి మీరు అన్నారు, నాకుతో పులిహోర కలుపుతున్నావు కదా అని అన్నారు. అలా నవ్వుతూ వెళ్ళిపోయారు. నేను మీతో గడిపింది 2 సంవత్సరాలు అయినా చెరగని జ్ఞాపకాలు ఇచ్చారు నాకు. అందులో నేను మొదటిసారిగా మీ ఇంటికి వచ్చాను. అప్పుడు మీరు నాతో ఇలా అన్నారు, ఇది నీ ఇల్లు, నువ్వు నీ చదువు కంప్లీట్ అయ్యాక కూడా ఇక్కడికి రావచ్చు. అప్పుడు తెలుసుకున్నాను మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో అని. అంటే ఒక సాధారణంగా ప్రొఫెసర్స్ స్టూడెంట్స్తో ఉంటారు, కాకపోతే ఇంటికి ఇన్వైట్ చేసి అంత ఉండరు. అప్పుడు తెలుసుకున్నాను మీ వ్యక్తిత్వం ఏంటి. మాతో వారంలో ఒక్కసారైనా ఎలా అంటారు, మీ తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తున్నారు, మీరు వాళ్ళని ఉన్నత శిఖరాల్లో పెట్టాలని, కష్టపడి చదవండి అని. అప్పుడు తెలిసేది మాకు మీరు దిశానిర్దేశకులని.
మీతో గడిపిన బెస్ట్ మూమెంట్ ఏంటంటే, రాజమండ్రి హైవేల మీద వర్షం పడుతుండగా గంటకు 50 కిలోమీటర్ల వేగంతో నడిచే స్కూటీపై ఇద్దరం అలా బైక్ మీద సరదాగా వెళ్ళాం. అది కూడా 15 కిలోమీటర్ల జర్నీ.
One of the best moment నా లైఫ్లో. ఒక 22 ఏళ్ల కుర్రోడు, ఒక 67 ఏళ్ల మనిషి, ఒక 50 కిలోమీటర్ల వేగంతో వర్షంలో, అదొక బెస్ట్ మెమరీ సార్. మీతో గడిపిన మీరు కూడా నాతో ఒక చిన్న పిల్లాడిలా ఎంజాయ్ చేశారు ఆ వర్షంలో ఆ బైక్ మీద.
నేను మీతో సబ్జెక్ట్ విషయంలో వాదిస్తే మీకు చెబితే మురిసిపోయేవారు. సాధారణంగా యూనివర్సిటీ స్థాయిలో ఒక ప్రొఫెసర్తో వాదించడం, ఎలా చేస్తే సబ్జెక్టులు ఆపేయడం ఎలా చేస్తారు. కానీ ఆయన అలా అన్నిటికీ వ్యతిరేకం. ఒక స్టూడెంట్ అని వాదిస్తే ఆయన ఎంతో మురిసిపోయేవారు. అలా మీకు నేను క్లాస్ చెప్తే బోర్డు మీద ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. ఎంత హ్యాపీగా అంటే ఎంతో చిన్న పిల్లవాడిలా వినేవారు క్లాస్ని. అప్పుడు తెలుసుకున్నాను మీకోసం మీరంటే ఏంటో అని. సాధారణంగా ఒక స్టూడెంట్ సబ్జెక్ట్ ఆగిపోతే ఒక ప్రొఫెసర్కి ఏం అవసరం? అప్పుడు చూసా మీలో ఉన్న ఒక నిజమైన ప్రొఫెసర్. నన్ను చివరి సెమిస్టర్లో ఫెయిల్ చేశారు. అప్పుడు నాకన్నా మీరే బాధపడ్డారు, అనవసరంగా ఒక స్టూడెంట్ లైఫ్ పోతుందని. నాతో మీరు కూడా ఫైట్ చేశారు. నా వెళ్ళి కాలేజీలంతా తిరిగి రీవాల్యుయేషన్ పెట్టి ఒక ప్రొఫెసర్ కావాలనే నా పేపరు ఆపగా ఆయన దానికోసం ఫైట్ చేశారు, రీవాల్యుయేషన్ పెట్టించి, నువ్వు పెట్టరా, నువ్వు కంపల్సరీగా పాస్ అవుతావని. అలా 100 రోజులు నేను ఆ రిజల్ట్ కోసం వెయిట్ చేశా. పీజీలో నా సబ్జెక్ట్ ఆపేస్తే ఒక ప్రొఫెసర్ ఆ 100 రోజులు నాతో పాటు ఆయన కూడా బాధపడ్డారు, ఒక లైఫ్ స్పాయిల్ అయిపోతుందేమో అని. ఆ రిజల్ట్ కోసం నాకన్నా ఆయనే టెన్షన్ పడ్డారు. ఆ మధ్యాహ్నం వేళల్లో ఆ కంట్రోల్ ఆఫ్ ఎగ్జామ్స్కి వెళ్ళి రిజల్ట్స్ ఏమైంది మా వాడిది, వస్తుందా లేదా అని. అప్పుడు తెలుసుకున్న ఆ 100 రోజుల సమయంలో మీతో మీరంటే ఏంటని. రీవాల్యుయేషన్ రిజల్ట్స్ వచ్చాయి. అప్పుడు నాకన్నా మీరే సంతోషపడ్డారు, అప్పుడు నేను పాస్ అయిపోయానని. కాలేజీ ప్రాజెక్ట్ వర్క్ సమర్పణ రోజు మీతో ఎలా అన్నాను, సార్ మనం ఒక ఫోటో తీసుకుందాం. ఆ మాటకి మీరు నాతో ఎలా అన్నారు, ఎందుకురా నువ్వు నాతో జీవితాంతం ఉంటావని. కానీ మధ్యలో వదిలేసే వెళ్ళిపోయారు. నా సక్సెస్ని కూడా మీరు చూడలేకపోయారు. మన ఇద్దరి అనుబంధం ఎటువంటిదంటే ఒక ఫాదర్ సన్ లాంటి అనుబంధం. నా జీవితంలో నేను చూసిన ఉత్తమ ప్రొఫెసర్ మీరే. నేను జూనియర్ కాలేజ్ లెక్చరర్గా జాయిన్ అయ్యానని మీతో చెప్దాం అనుకున్నా.
కరెక్ట్గా ఒక గిఫ్ట్ తెచ్చి మీతో ఇద్దామని నేను సెటిల్ అయ్యాను సార్ అని చెప్దామనుకున్నా మీకు. కానీ మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయారు. ఒక్కసారి నాకు ఇలా మీరు చనిపోయారన్న విక్రమ్ ఫోన్ చేసిన తర్వాత నా ఒక్కసారి బ్లర్ అయిపోయా. నా లైఫ్ అనేది అక్కడితో ఆగిపోయింది అనిపించే. ఒక పర్సన్ ఎంత మనకి దగ్గర కాకపోతే అలా అవుద్ది. డాక్టర్ బిక్కాని వీర వెంకట బాలకృష్ణ గారు ఒక గొప్ప ప్రొఫెసర్, ఒక గొప్ప తండ్రి, ఒక గొప్ప విద్యావేత్త, ఒక గొప్ప సంఘ సంస్కర్త. నా మధ్యలో ఎప్పటికీ మీరు పదిలం, చిరస్థం, సుపరిచితం. I miss you sir.